మహారాష్ట్రలోని మరుగున పడ్డ మహనీయ క్షేత్రం గురించి మీకు తెలుసా? మహాశివుడు ముక్కోపిగా మారింది ఇక్కడే. పురాణాల కథలను అనుసరించి నిర్మాణమైన ఈ ఆలయం ప్రాముఖ్యత ఎంత చెప్పినా తక్కువే. ఆలయం మధ్యలో నుండే మంటపం నుంచి పైకి చూస్తే ఆకాశం కనిపిస్తుంది. ఇంకా ఎన్నో ప్రాముఖ్యతలు కలిగిన ఈ కోపేశ్వర ఆలయం గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దేవాలయాలు భారతదేశ ఆస్తి అని అంటారు. పురాణ కాలం నుంచి భారతదేశంలో ఈ దేవాలయాల నిర్మాణం కొనసాగుతూనే ఉంది. కొన్ని ఆలయాల నిర్మాణం పురాణ కథలను అనుసరించి ఉంటుంది. కొన్ని చోట్ల గర్భగుడిలోని దైవం స్వయంభుగా వెలిస్తే, మరికొన్ని చోట్ల దేవాలయాల్లోని శిల్పకళ అద్భుతంగా ఉంటుంది. ఆ కోవకు చెందినదే మహారాష్ట్రలోని కొల్లాపూర్లో ఉన్న కోపేశ్వర ఆలయం. పురాణ ప్రాధాన్యతతో పాటు భారతదేశ శిల్పకళను చాటి చెప్పే ఎన్నో శిల్పాలు ఈ దేవాలయం సొంతం. కోపేశ్వర ఆలయం సతీ, శివుడు, దక్షుల మధ్య జరిగిన పురాణ సంఘటనను తెలిపేలా ఉంటుంది. ఈ కోపేశ్వర దేవాలయం మహారాష్ట్రలోని కొల్లాపూర్ జిల్లాలోని ఖిద్రాపుర అనే చిన్న పట్టణంలో ఉంది. పన్నెండవ శతాబ్దంలో గండరాదిత్య అనే రాజు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఆ తర్వాత విజయాదిత్య, భోజదేవ అనే రాజులు ఈ దేవాలయాన్ని క్రీస్తు శకం పదకొండు వందల తొమ్మిది నుంచి పదకొండు వందల డెబ్బై ఎనిమిది మధ్య రెండుసార్లు పునర్నిర్మించారని ఇక్కడ దొరికిన శాసనాలు చెబుతున్నాయి. ఈ దేవాలయంలో సుమారు నలభై ఎనిమిది స్తంభాలున్నాయి. ఇరవై అడుగుల నుంచి ఇరవై ఐదు అడుగుల పొడవుండే ఏకశిలా స్తంభాలివి. ప్రతి స్తంభం పైన అద్భుతమైన శిల్పాలు కనిపిస్తాయి. ఈ దేవాలయంలో వాస్తు, శిల్పకళ అత్యంత సుందరంగా ఉంటుంది. దేవతామూర్తులు, యక్షిణులు, నాట్యగత్తెలు లాంటి శిల్పాలు ఎన్నో చెక్కి ఉంటాయి. ఈ కోపేశ్వర దేవాలయం ప్రవేశంలోనే స్వర్గమంటపం ఉంది. ఈ మంటపానికి పైకప్పు ఉండదు. పైన ఖాళీ ప్రదేశం ఉంటుంది. ఈ ఖాళీ ప్రదేశం నుంచి ఆకాశం అందంగా కనిపిస్తుంది. శివరాత్రి రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి రాత్రి సమయంలో ఈ స్వర్గమంటపం నుంచి పైన కనపడే ఆకాశాన్ని చూస్తే మోక్షం లభిస్తుందని చెబుతారు. ప్రతి సంవత్సరం చైత్రమాసపు తొలి రోజు అంటే ఉగాది నాడు ఈ గవాక్షంలోంచి సూర్యకిరణాలు నేరుగా కోపేశ్వర విగ్రహంపై పడతాయి. కోపేశ్వర దేవాలయం సతీ, శివుడు, దక్షుల మధ్య జరిగిన పురాణ సంఘటన సూచించేలా నిర్మాణం ఉంటుంది. పురాణ కథలోకి వెళితే సతీదేవి తన తండ్రి దక్ష ప్రజాపతికి ఇష్టం లేకపోయినా పరమశివుడిని పెళ్లి చేసుకుంటుంది. దీంతో దక్ష ప్రజాపతి పరమశివుడితో పాటు తన కూతురైన సతీదేవిపై ద్వేషం పెంచుకుంటారు. ఈ క్రమంలోనే దక్ష ప్రజాపతి ఒకసారి ఒక యాగాన్ని నిర్వహిస్తాడు. ఈ యాగానికి దేవతలందరినీ ఆహ్వానిస్తాడు. అయితే సొంత కూతురైన సతీదేవి అల్లుడైన ఈశ్వరుడిని మాత్రం ఆహ్వానించడు. అయినా పుట్టింటిపై మమకారం చావని సతీదేవి ఈ యాగానికి వెళ్ళాలి అనుకుంటుంది. అయితే పరమశివుడు పిలవని పేరంటానికి వెళ్లకూడదని ఎంతో నచ్చచెప్పాలని చూస్తాడు. అయినా సరే సతీదేవి మాత్రం తాను పుట్టింటికి వెళ్లి తీరుతానని చెబుతుంది. దీంతో తన వాహనమైన నందిని తోడు ఇచ్చి పరమశివుడు సతీదేవిని పుట్టింటికి పంపిస్తాడు. అయితే పుట్టింటిలో సతీదేవికి అవమానాలే ఎదురవుతాయి. చివరికి సొంత తండ్రి అయిన దక్ష ప్రజాపతి కూడా ఆమెను నానా మాటలతో బాధ పెడతాడు.
అంతేకాకుండా పరమశివుడిని కూడా తోలనాడుతాడు. ఈ అవమాన భారాన్ని భరించలేక సతీదేవి అక్కడి హోమగుండంలోకి దూకి ప్రాణాలు విడుస్తుంది. విషయం తెలుసుకున్న పరమశివుడు రుద్రుడైపోతాడు. తీవ్రమైన కోపంతో తన జటాజూటం నుంచి వీరభద్రుడిని సృష్టించి ఆ యాగాన్ని ధ్వంసం చేయమని సూచిస్తాడు. లయకారకుడైన పరమశివుడి కోపం వల్ల ఈ విశ్వం మొత్తం అల్లకల్లోలమవుతుంది. దీంతో పరమశివుడి కోపాన్ని విష్ణువు ఇక్కడికి వచ్చి తగ్గించి వేస్తాడు. అలా శివుడు తీవ్రమైన కోపంతో వీరభద్రుడిని సృష్టించిన ప్రదేశం కాబట్టే దీన్ని కోపేశ్వర దేవాలయం అని అంటారు. ఈ కోపేశ్వర దేవాలయంలో మనం విష్ణువు విగ్రహాన్ని కూడా చూడొచ్చు. సతీదేవికి తోడుగా నందిని పంపించడం వల్ల ఈ శివాలయంలో నంది మనకు కనిపించదు. అంతటి చరిత్ర ఉన్న ఈ ఆలయం ఔరంగజేబు కాలంలో ధ్వంసం కాబడింది. దక్కన్ దండయాత్ర సమయంలో ఆలయ శిల్పాలు చాలా వరకు దెబ్బతిన్నాయి. ఇక్కడున్న తొంభై రెండు ఏనుగు శిల్పాలలో ఏ ఒక్కదానికి తొండాలు లేవు. మహారాష్ట్రలోనే మరుగున పడ్డ మహనీయ క్షేత్రమిది. అయినా నిత్యం ఎంతో మంది భక్తులు సందర్శిస్తూ ఉంటారు. ఈ ఆలయ నిర్వహణపై ఇంకాస్త శ్రద్ధ వహిస్తే మరింత ప్రాచుర్యం పొందే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.